మేడ్చల్ మున్సిపల్ పరిధిలో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి కిరణ్ విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేశారు. శనివారం స్కూల్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యుడు బాలకిరణ్ మాట్లాడుతూ ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్ కు ప్రభుత్వం విద్యాశాఖ నుంచి ఎలాంటి గుర్తింపు లేదని అన్నారు. స్కూల్ యాజమాన్యం దరఖాస్తులు చేసుకున్న అప్లికేషన్లో ఇంటర్నేషనల్ అనే పదమే లేదని తెలిపారు. స్కూల్లో విద్యార్థులు వెళ్లే బాత్రూమ్ గదులకు సైతం సరైన వెసులుబాట్లు లేవని, వెంటిలేటర్లు లేవని మండిపడ్డారు. విద్యాశాఖ అధికారుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ స్కూల్ నడిపిస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మండల విద్యాశాఖ అధికారుల కార్యాలయాన్ని ముట్టడిస్తామన్నారు.
మండల కమిటీ సభ్యుని. ఈరోజు మనం ఓక్లే స్కూల్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే మనకు పర్మిషన్ లేకుండా అక్రమంగా స్కూల్ నడుపుతున్నారు. అలాగే మనకు స్కూల్ పర్మిషన్ లేదు, ఏసీఎం స్కూల్కి ఒకదానికే పర్మిషన్ ఉంది. అలాగే మన స్కూల్లో చూసుకున్నట్టయితే బుక్స్ కూడా అమ్ముతున్నారు, అది కూడా మాస్టర్ మైండ్ బుక్స్ అమ్ముతున్నారు. దీనిపైన వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడే మన ఎంఈఓ మేడం కూడా కాల్ చేశాము, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే ఇక్కడితో ముగుస్తుంది, ఇక్కడ సీజ్ చేసేవాళ్ళు. లేదంటే రాబోయే కాలంలో ఎంఈఓ మేడంపై కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసుకొని మనము డిఈఓకి కంప్లైంట్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.